MS ninety nine టీవీకి స్వాగతం.
కర్నూలులో వల్డ్ హార్ట్ డే సందర్భంగా కర్నూలులో కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని జిల్లా వైద్యాధికారి డాక్టర్ శాంతికళ, కిమ్స్ హాస్పిటల్ డాక్టర్ సునీల్ ప్రారంభించారు. కలెక్టర్ కార్యాలయం నుంచి శ్రీకృష్ణ దేవరాయల కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. గుండె వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ శాంతికళ తెలిపారు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, నడక ప్రతిరోజు చేయాలని ఆమె సూచించారు. కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వల్డ్ హార్ట్ డే సందర్భంగా గుండె చికిత్సలకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు నాగేంద్ర ప్రసాద్ తోట, G Sandeep Kumar, K Aruna, K Mohammed Farooq, KIMS hospital సిబ్బంది గిరి, ఆనంద్ బాషా, మైపర్ కాలేజీ సిబ్బంది పెద్ద ఎత్తున డాక్టర్లు పాల్గొన్నారు. కలెక్టర్ కార్యాలయం నుంచి శ్రీకృష్ణ దేవరాయల కూడలి వరకు ఈ ర్యాలీ కొనసాగింది. గుండె వ్యాధులు రాకుండా ప్రతి ఒక్కరూ ముందు జాగ్రత్తలు పాటించాలని డాక్టర్ శాంతికళ తెలిపారు. మంచి ఆహారపు అలవాట్లు, వ్యాయామం, నడక ప్రతిరోజు చేయాలని ఆమె సూచించారు. కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వల్డ్ హార్ట్ డే సందర్భంగా గుండె చికిత్సలకు సంబంధించిన ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్లు నాగేంద్ర ప్రసాద్ తోట, G Sandeep Kumar, K Aruna, K Mohammed Farooq, KIMS hospital సిబ్బంది గిరి, ఆనంద్ బాషా, మైపర్ కాలేజీ సిబ్బంది పెద్ద ఎత్తున డాక్టర్లు పాల్గొన్నారు.
దీంతో పాటు ముఖ్యంగా మనకు ఈ యొక్క ఈ ఇయర్ వచ్చేసి మనకు ఒక థీమ్ అనేది ఉంటుంది ఈ వల్డ్ హార్ట్ డే సందర్భంగా. అది వచ్చేసి don't miss a beat. అంటే మనము గుండెకి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఆరోగ్య జాగ్రత్తలు మనం ఖచ్చితంగా తీసుకోవాలని అందరి ప్రజానీకానికి తెలిసే విధంగా అవేర్నెస్ క్యాంపెయిన్స్ జరుపుతున్నాము. ఆ సందర్భంగానే ఇప్పుడు కిమ్స్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇది ఒక ప్రోగ్రామ్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి అందరు ప్రజలకి విజ్ఞప్తి ఏంటి అంటే కనుక, ప్రతి ఒక్కరూ మనకు మధుమేహ, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్, ఎన్ని కోమార్బిడ్ డిసీజెస్ ఉన్న వాళ్ళందరూ కూడాను, అలాగే ప్రతి ఒక్క వ్యక్తి అంటే ముఖ్యంగా గుండె జబ్బులు అనేటివి ఇరవై ఐదేళ్ల పైబడిన వాళ్ళల్లో ఈ మధ్య సర్వసాధారణం అయిపోయింది. దీనికి మెయిన్ కారణం వచ్చేసి మనకు న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ ఒబేసిటీ అనేది కూడా ఎలా అయితే డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఏ విధంగా అవుతుందో అదే విధంగా ఊబకాయం అనేది కూడా యంగ్స్టర్స్లో మెయిన్ ఇది అయిపోయింది. కాబట్టేసి మెయిన్గా ఎక్సర్సైజ్, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్లో ఫస్ట్ అదే అండి. అలాగే న్యూట్రిషన్ కూడా బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. తర్వాత హెల్త్ చెకప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా నలభై ఏళ్ళు పైబడిన వాళ్ళందరూ కూడా డయాబెటీస్కి కానీ అలాగే హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ అనేది జరుపుకోవాలి. దానికి సంబంధించి గుండెకి సంబంధించినటువంటి పరీక్షలు కూడా ఉంటాయి. అవి కూడా అంటే రాకముందే స్క్రీనింగ్ అంటే కనుక మనకు యాక్చువల్గా కార్డియాక్ అరెస్ట్ వచ్చి మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ రాకముందే ఏం పరీక్షలు చేసుకోవాలనేది కూడా మనము అది ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా ప్రజానీకానికి తెలియజేయడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సునీల్. నేను చీఫ్ ఆపరేటింగ్ ఆఫీసర్గా కిమ్స్ కర్నూలు హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఈ వల్డ్ హార్ట్ డే సందర్భంగా మేము ప్రతి సంవత్సరము ఏదో ఒక ప్రోగ్రాం చేస్తూ ఉంటాము గుండెకు సంబంధించినవి. ఆ విధంగానే ఈరోజు కూడా మనము మన కడప జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం నుంచి మన కిసాన్ ఘాట్ వరకు, సారీ సారీ కర్నూలు జిల్లా జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం నుంచి కిసాన్ ఘాట్ వరకు హార్ట్ వాక్ అనే ప్రోగ్రాంను మనం ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. హార్ట్ వాక్ అంటే గుండె నడక అని. ఈ ప్రోగ్రాంకి ఆ పేరు ప్రత్యేకంగా పెట్టాం మేము, ఎందుకంటే మీ గుండె కోసం మీరు ప్రతిరోజు నడక ఉండాలి అనేది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశము. మీకు అందరికీ తెలిసిందే, మనం పెద్దవాళ్ళు చెప్పారు, కంటి నిండా నిద్ర, కడుపు నిండా తగినంత తిండి, దాంతోపాటు తగినంత వ్యాయామం చేస్తే చాలు మన జీవితము నూరేళ్ళు హాయిగా బతుకుతాం మనము, మన ఫ్యామిలీ మనతో పాటు హాయిగా బతుకుతుంది అనేది మా అందరి ఉద్దేశము. మేము ప్రతి సంవత్సరము ఎన్నో ప్రోగ్రాములు ప్రివెంటివ్ డిసీజుల ప్రివెంటివ్ హెల్త్ చెకప్లు ఎన్నో చేస్తుంటాం. దానివల్ల ఏంటంటే మెయిన్ ఎస్పెషలీ గుండెకు సంబంధించి వాటిలో ఈసీజీలు, తర్వాత టూ డీ ఎకోలు, తర్వాత బీపీలు చెకప్లు ఇవన్నీ చాలా ఊర్లలో కానీ మన కర్నూలులో కానీ చాలా ఆఫీసులలో కానీ చేస్తుంటాము. దీని ద్వారా ఏదైనా ప్రథమ ప్రాథమిక దశలోనే ఏదైనా జబ్బులు ఉంటే వెంటనే తెలిసిపోతుంది. కాబట్టి వాళ్ళు చిన్న చిన్న వ్యాయామాలతోటి, చిన్న చిన్న ఫుడ్ అలవాట్లతోటి చేంజ్ చేసుకుంటే చాలు, వాళ్ళు బాగుంటుంది. మరింత మందులు మరింత ఇంకేమీ అవసరం లేకుండా వాళ్ళు బాగుంటారని మేము ఎప్పుడు ఈ ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. ఈ కార్యక్రమానికి విచ్చేసించిన డిఎంహెచ్ఓ గారికి ధన్యవాదములు. కలెక్టర్ గారు కొన్ని కారణాల చేత రాలేకపోయారు ఈరోజు, తను బిజీ ఉండడం చేత. ఈ కార్యక్రమానికి వచ్చిన మా డాక్టర్లు అందరికీ మా నమస్కారములు. అంతేకాదు, మా హాస్పిటల్లో కిమ్స్ హాస్పిటల్లో హార్ట్కు సంబంధించిన అన్ని ప్రోగ్రామ్స్ జరుగుతాయి. ఒక క్యాత్ ల్యాబ్లో జరిగే యాంజియోగ్రామ్స్, యాంజియోప్లాస్టీలు సంబంధించిన ఏం కానీ, ఇంకా అంతేకాకుండా చిన్న పిల్లలకి కూడా మేము హార్ట్ సర్జరీలు కానీ క్యాత్ ల్యాబ్లో ప్రొసీజర్లు కానీ చేస్తాము. రాయలసీమ జిల్లాలో ఎక్కడ కూడా చిన్న పిల్లలకి ఈ ప్రొసీజర్లు ఇంత పెద్ద ఎత్తున జరగవు. ఓకే, అందరికీ ధన్యవాదములు. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ ధన్యవాదాలండి. సో ఈరోజు కిమ్స్ హాస్పిటల్ కర్నూలు వారి ఆధ్వర్యంలో వరల్డ్ హార్ట్ డే జరుపుకోవడం జరిగింది. సో ఈ వరల్డ్ హార్ట్ డే అనేది ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిని ప్రపంచం మొత్తం జరుపుకోవడం జరుగుతుంది. నేను దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకి మొత్తం కార్డియాలజీ మీద, గుండె మీద అవగాహన కల్పించాలి. ఆ అవగాహనతో పాటు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రపంచం మొత్తం కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. దీంట్లో నేను ఈరోజు మనకి మన డిఎంహెచ్ఓ గారు శాంతికళ గారు వచ్చిన స్పెషల్ గెస్ట్ కింద వచ్చి ఈ యొక్క హార్ట్ వాక్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మేడంతో పాటు మా సిఓ గారు సునీల్ గారు, అదేవిధంగా మా కార్డియాలజిస్టులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు, డాక్టర్ సందీప్ గారు, అదేవిధంగా డాక్టర్ అరుణ గారు, అదేవిధంగా పీడియాట్రిక్ కార్డియాలజిస్ట్ డాక్టర్ ఫారూక్ గారు, అదేవిధంగా డాక్టర్ శ్రీనివాస్ గారు పాల్గొనడం జరిగింది. సో ఈ కార్యక్రమం మెయిన్ మా అవేర్నెస్ ఏంటంటే ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఈ వరల్డ్ హార్ట్ డే అనే దానికి ఒక థీమ్ ఉంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం థీమ్ ఏంటంటే don't miss the beat. అంటే దీని యొక్క ముఖ్య ఉద్దేశం మన హార్ట్ని మనమే కాపాడుకోవాలి, అదేవిధంగా దీని మీద అవగాహన పెంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడో మనకి జబ్బులు వచ్చిన తర్వాత మనం ఇబ్బంది పడే కంటే జబ్బులు రాకముందే prevention is always better than cure అనే ముఖ్య ఉద్దేశంతో మనం రెగ్యులర్గా హెల్త్ చెకప్స్, మన ఏజ్ ఎట్లా ఉన్నప్పటికీ కూడా ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా త్రీ మంత్స్కి సిక్స్ మంత్స్కి మన బేసిక్ నీడ్స్ ఏదైనా కార్డియాకు సంబంధించిన టెస్టులు ఆ ఇన్వెస్టిగేషన్ చేసుకుని దానికి సంబంధించిన మెడికేషన్ తీసుకుంటూ మనం రెగ్యులర్గా కొన్ని పనులు చేసుకుంటూ పోతే కనుక ఈ గుండె జబ్బులు రాకుండా మనం అరికట్టచ్చు. నేను ఈ గుండె జబ్బులు రావడానికి మెయిన్ కారణాలు ఏంటంటే మనకు ఒకటి ఏజ్ మనకి పైపడినప్పుడు, యాభై అరవై సంవత్సరాలు పైపడినప్పుడు, అదేవిధంగా మనకి డయాబెటీస్ హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా బాగా ఒబేస్ ఉన్న వాళ్ళకి, స్మోకింగ్ చేసే వాళ్ళకి, ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, దీంట్లో మూడు నాలుగు రిస్క్ ఫ్యాక్టర్స్ ఎవరికున్నా కూడా, అదేవిధంగా కుటుంబంలో మన తాతలకి మన పేరెంట్స్కి ఉన్నప్పుడు కూడా ఒక రిస్క్ ఫ్యాక్టర్ అవుతుంది. ఇట్లాంటి వాటిల్లో మూడు నాలుగు రిస్క్ ఫ్యాక్టర్స్ కంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి డెఫినెట్ గా కార్డియాలజీ ప్రాబ్లం రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. సో దీన్ని అరికట్టుకోవడానికి అదే ముందు చెప్పిన విధంగా ఒకటి మనం రెగ్యులర్ చెకప్ చేసుకోవడం. ఈ చెకప్ లో భాగంగా మనం ఎవరికైనా ప్రాబ్లం ఉందంటే కనుక బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ ఏవైతే ఉన్నాయో అది చేయడం జరుగుతుంది. దాంట్లో మొట్టమొదటిగా మన బీపీ చెక్ చేసుకోవాలి, రెగ్యులర్ గా మన షుగర్ చెక్ చేసుకోవాలి, దాంతోపాటు మన డయాబెటీస్ చెక్ చేసుకోవాలి. నేను ఈ కార్డియాకి సంబంధించింది ఈసీజీ ఏదైతే ఉందో అది చేపించుకోవడం ద్వారా మన హార్ట్ లో అబ్నార్మాలిటీ ఏ విధంగా ఉన్నది అనేది మనకు తెలుస్తుంది. నిజంగా ఈసీజీలో అబ్నార్మాలిటీ ఉన్నప్పుడు మనం ఎక్కువ అని చెప్పేసి ఫర్దర్ ఇంకో టెస్ట్కి వెళ్తాము. ఆ టెస్ట్ లో ఎక్కువ టెస్ట్ చేసుకున్నప్పుడు మనకి ఏదైనా గుండె జబ్బు మనకి బయటపడినప్పుడు ఇమీడియట్ గా మనము ఆరోగ్యశ్రీలోనే మనం పూర్తిగా ఉచితంగా పేదవాళ్ళ పేదవాళ్ళందరికీ కూడా మనం చేయడం జరుగుతుంది సర్వీసు కిమ్స్ హాస్పిటల్ కర్నూలులో. సో దాని తర్వాత యాంజియోగ్రామ్ అనే ఒక టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ చేయడం ద్వారా మనకి గుండెలో ఎంత భాగం క్లాట్ ఉన్నది అని తెలుసుకోవడం ద్వారా మనం ఫర్దర్ గా మెడికల్ మేనేజ్మెంట్ ద్వారా వెళ్ళాలా, లేకపోతే మనం ఏదైనా ఫర్దర్ గా సర్జరీకి వెళ్ళాలనేది మనకు తెలుస్తుంది. ఈ అన్ని సర్వీసెస్ కూడా మనం పూర్తిగా కిమ్స్ కర్నూలు నుంచి, ఆరోగ్యశ్రీ నుంచి పూర్తిగా ఉచితంగా చేస్తున్నాము. అదేవిధంగా ఈ రోజు ఈ వరల్డ్ హార్ట్ డే దాన్ని పురస్కరించుకుని మనం ఈ రోజు ఈ ఈ సర్కిల్లో కిసాన్ గారి దగ్గర, ఈ ధర్నా చౌక్ దగ్గర పబ్లిక్ అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా ఇన్వెస్టిగేషన్ చేపించాలి ఫ్రీగా అనే ఉద్దేశంతో ఈ రోజు క్యాంప్ ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. ఈ మీడియా మిత్రుల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ మెసేజ్ పంపించి ఈ రోజు ఈవినింగ్ వరకు ఈ కార్యక్రమాన్ని కంటిన్యూ చేస్తాం. వచ్చి సర్వీస్ ఉపయోగించుకోవాలిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Once again, thank you so much to all of you. నా పేరు ఆనంద్ కుమార్ అండి. నేను కిమ్స్ hospital general manager. Thank you.